మిడిదొడ్డి రాజు.
మిడిదొడ్డి రాజు. ఏం చేస్తుంటావు?
నేను అగ్రికల్చర్ వ్యవసాయం చేస్తాను.
వ్యవసాయం చేసుకుంటావు. ఎన్ని ఎకరాలు ఉంది?
రెండు ఎకరాలు.
రెండు ఎకరాలు ఉంది. ఇప్పుడు సరే, ఇప్పుడు నువ్వు నీకు పొలిటికల్ మీద అవగాహన ఉంది. ఇప్పుడు ఆల్రెడీ కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది, సంవత్సరం పూర్తయింది, సంబరాలు కూడా కాంగ్రెస్ పార్టీ ఏడాది పూర్తయినందుకు సంబరాలు కూడా చేసుకుంటా ఉంది. ఎట్లా చూడొచ్చు, ఏమనుకుంటా ఉన్నారు?
గత ప్రభుత్వానికంటే ఈ ప్రభుత్వం ఈ యొక్క ఈ సంవత్సరం లోపే తెలిసిపోయింది.
ఉమ్, ఉమ్,
అన్ని రకాలుగా వెనుకబడిన వాళ్ళకి కానీ అన్ని రకాలుగా
ఉమ్,
ఆదర్శదాయకంగా ఉండబోతుంది రేవంత్ రెడ్డి ప్రభుత్వం.
ఉమ్.
ఈ అలా జరిగేటువంటి సంబరాలు చరిత్రలో నిలిచిపోతాయి.
కాంగ్రెస్ పార్టీ సంబరాలు కాదు, మరి బీఆర్ఎస్ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు ఏం చేసిర్రు, ఏం బీకిర్రు అని చెప్పి సంబరాలు చేసుకుంటా ఉన్నారు అంటా ఉన్నారు కదా.
ఇప్పుడు
కాంగ్రెస్ పార్టీ ఏర్పడిన వంద రోజులకే అమలు ఏదైతే ఆరు గ్యారెంటీలు ఉన్నాయో ఆరు గ్యారెంటీలు అమలు చేస్తామని చెప్పి చెప్పారు కదా.
ఇప్పుడు ఇప్పుడు ఏర్పడిన వన్ ఒక సంవత్సరం లోపలనే నాలుగైదు రకాలుగా పనులన్నీ చేసుకుంటూ వస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం.
ఉమ్,
వాళ్ళు పది సంవత్సరాలు పాలించి కూడా ఏ ఒక్క పని వాళ్ళు చెప్పినా ఏం చేయలేకపోయారు.
ఆ,
అందుకనే అధికారం కోల్పోయారు.
ఉమ్,
ప్రజలు ప్రభుత్వం మీద నమ్మకం ఉన్నది, కాంగ్రెస్ పార్టీ మీద ఒక విశ్వాసం ఉన్నది కాబట్టి ప్రభుత్వాన్ని నమ్మిరు, ప్రభుత్వానికి ఓట్లేసిర్రు. ఇలా చెప్పినటువంటి పనులు వెనుక ముందైనా ఓ రోజు అటు ఇటు అయినా కావచ్చు, కానీ ప్రతిదీ చేసుకుంటూ వస్తాను.
ఉమ్,
ఇలా రుణమాఫీ కూడా మళ్ళీ చివరి లిస్ట్ కూడా జస్ట్ ఇంకో గంట క్రితమే రావడం జరిగింది. ఉమ్మడి కరీంనగర్ జిల్లా లిస్ట్ కూడా మాకు కూడా మాఫీ కావడం జరిగింది.
ఉమ్. ఏమేమి అయినాయి అనుకుంటున్నారు గ్యారె ఆరు గ్యారెంటీలలో?
ఆరు గ్యారంటీలలో ఇప్పుడు ఇప్పుడు ఈ ఫస్ట్ వీక్లో ఈ ఇండ్ల పథకం ఉన్నదిగా, ఇందిరమ్మ ఇల్లు అది అది కూడా కమిటీలు కూడా వేయడం జరిగింది.
ఇందిరమ్మ. ఉమ్, ఉమ్, ఉమ్,
లేని వాళ్ళకే రేవంత్ రెడ్డి గారు కరెక్ట్ ఖచ్చితంగా చెప్తారు, నిరుపేదలు ఏదైతే ఉంటారో వాళ్ళు ఏ క్యాస్ట్లో ఉన్నా మంచిగా కులంతో సంబంధం లేకుండా పక్కా వాళ్ళకే ఫస్ట్ ప్రియారిటీ ఇవ్వండి.
ఉమ్. అంటే ఇందిరమ్మ ఇండ్లు అంటే ఇప్పుడు వీళ్ళు ఏమైనా కట్టిస్తున్నారా, లేదంటే ఆ గత ప్రభుత్వమే అవి కట్టించారు కదా డబుల్ బెడ్రూమ్ అని చెప్పి అవే ఇస్తున్నారా?
లేదు లేదు, వీళ్ళు వీళ్ళు కట్టిస్తారు, వాళ్ళ అకౌంట్లు తీసుకొని వాళ్ళ డీటెయిల్స్ అన్ని మంచిగా తీసుకోమని చెప్పారు. వాళ్ళు ఏమన్నా ఆర్థికంగా మేము ఇంకా కొంచెం పెట్టుకొని ఇంకా కట్టుకుంటేట్టుంటే కోఆపరేట్ చేయమని చెప్పిండు సార్.
ఇప్పుడు నీకు ఎన్ని, మీ పేరు రాజా, ఎన్ని సంవత్సరాలు ఉంటాయి?
నాకు ముప్పై ఆరు సంవత్సరాలు.
ముప్పై ఆరు సంవత్సరాలు. ఇప్పుడు బీఆర్ఎస్ వాళ్ళు ఏమంటున్నారంటే కాంగ్రెస్ పెట్టిన ఆరు గ్యారంటీలల్లో ఒక్క ఫ్రీ బస్సు మాత్రమే అమలు చేసింది, మిగతా ఏది కూడా అమలు కాలేదు, రుణమాఫీ కూడా అంతంత మాత్రం కొంతమందికి అయిందని చెప్పి చెప్తా ఉన్నారు. మీరు ఆల్మోస్ట్ అయిపోయినాయని చెప్తున్నారు.
టీఆర్ఎస్ వాళ్ళకి ఇప్పుడే ఇందాక మా మండల ప్రెసిడెంట్ గారు ఫోన్ చేసి మాట్లాడి రుణమాఫీ రాలేదని చెప్పి మొన్న ఒక రెండు రోజుల కిందట అడిగిన వ్యక్తిని ఫోన్ చేసి ఆయనకు పీడిఎఫ్ ఫైల్ పంపించడం జరిగింది. నాకు చాలా సంతోషం అన్న, హ్యాపీ అని చెప్పి చెప్పిండు ఆయన. టీఆర్ఎస్ మన మండల క్యాండిడేట్ రుణమాఫీ కాలేదు కిరణ్ అని చెప్పాను అంటేనే ఇందాక ఫోన్ చేస్తే మాఫీ అని చెప్పి చెప్పడం జరిగింది.
సరే, రుణమాఫీ పక్కన పెట్టు, రైతు బంధు కూడా చాలా ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ వన్ ఇయర్ ఆల్రెడీ ఒక పసలు అయిపోయింది, ఇంకో పసలు
ఇవాళ ఈ దాని మీదనే ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టి రేవంత్ రెడ్డి గారు ఇలా జరగబోయేటువంటి కార్యక్రమంలో రైతు బంధు, రుణమాఫీ, ఇందిరమ్మ ఇళ్ల పథకం గురించి సంబంధించిన దాని గురించే మంచి శుభ తెలంగాణ ప్రజలందరికీ నిరు నిరుపేదలందరికీ ఒక శుభ స- సూచకమైనటువంటి ఒక విషయం ఇలా మనకు వినబడబోతుందని ఎదురు చూస్తున్నాం.
ఉమ్, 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 ఉమ్,
మేమైతే ఖచ్చితంగా ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. ఎందుకంటే ఇలా మెయిన్ ఎజెండా వీటి గురించి
వీటి గురించి చర్చ జరుగుతూ ఉంది. మొత్తానికైతే కళ్యాణ లక్ష్మి, తులం బంగారం, ఈ పింఛన్స్ రెండు వేలు రెండు వేలు నాలుగు వేలు చేస్తా అన్నారు.
ఇప్పుడు ఈ ఇందిరమ్మ ఇండ్లది రుణమాఫీ వీటి తర్వాత నెక్స్ట్ లైన్ లో అవి తీసుకుందామని ఆలోచనతో ఉన్నారు ఫిబ్రవరి వరకు. ఎందుకంటే ఇప్పుడు ఏంటంటే ఎలక్షన్లు లేట్ అవుతున్నాయి, ఇటు వీటి గురించి ఆలోచిస్తారంటే అటు వెనక పోవాల్సి వస్తుందని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు ఏం చేస్తారంటే ఈ యొక్క ఇందిరమ్మ ఇండ్ల గురించి వీటి గురించి మాట్లాడినాక ఇవి ఒకటి ఒక లెక్క కాసినాక నెక్స్ట్ స్టెప్ లో ఈ మహిళలకు ఏవైతే ఇద్దాం అనుకున్న ఆలోచన ఉన్నదో రెండు వేల ఐదు వందలు ఉన్నది కదా, వాటి గురించి ఆలోచన చేస్తామని చెప్పి ఇన్ఫర్మేషన్
సరే సరే రాజు, ఇప్పుడు మీరు చదువుకున్నారు డిగ్రీ ఎంబీఏ అయిపోయింది మీది.
ఎంబీఏ అయిపోయింది సార్.
ఇప్పుడు హైడ్రా పేరు మీద పెద్ద పెద్దోళ్ళ ఇండ్లు ఏదైతే బఫర్ జోన్లో ఉన్న చెరువు కబ్జా చేసుకొని కట్టిన ఇండ్లన్నీ కూలగొడతా అని చెప్పి ఒక ఎన్ కన్వెన్షనల్ నాగార్జున తప్ప అంత పేదోళ్ళే కూలగొట్టిర్రు. అది ఎట్లా చూడొచ్చు?
ఇప్పుడు అక్కడ కూలగొట్టిన కాడ ఎంక్వైరీ చేసుకున్న మన మీడియా మిత్రులు ఎవరు వెళ్ళినా కూడా దాదాపుగా అయితే అందరి పర్మిషన్లతోటి అందరికి ఇన్ఫర్మేషన్ ఇచ్చే తీసేయడం జరిగింది. ఇప్పుడు ఈ <clears throat> దాని విషయంలో అయితే ఎక్కడైతే మనకి ఎటువంటి
ఎటువంటి మాకు ఎటువంటి పేపర్స్ ఇవ్వలేదు, మాకు మరి నోటీసులు కూడా రాలేదు, వచ్చినా కూడా టైం లేదు కనీసం ఖాళీ చేయనీకి, అట్టిగా రోడ్ల మీద పడేసిర్రు అని చెప్పి ఏడుస్తూ ఉన్నారు కదా. వీడియోలు కూడా మీరు కూడా చూసిర్రు కదా.
ప్రభుత్వం వచ్చిన ఆరు నెలల ఫస్ట్ ప్రియారిటీ దానికే ఇచ్చిర్రు. వాళ్ళకి ఇచ్చి వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చుకుంటే వచ్చే వాళ్ళకు చెప్పుకుంటే రావడం జరిగింది. ప్రతి ఒక్కరికి ఇన్ఫర్మేషన్ ముందస్తు ఇన్ఫర్మేషన్ ఇచ్చే వాళ్ళకు చెప్పుకుంటే చేసుకుంటూ రావడం జరిగింది. హైదరాబాద్ విషయంలో
ప్రభుత్వంలో పాలన పట్ల ఈ పాలన మంచిగా ఉందని మీరు అంటా ఉన్నారు అంతే కదా? గత ప్రభుత్వ పాలన మంచిగా లేదు,
టీఆర్ఎస్ కు ఓటేసిన కార్యకర్తలే చెప్తారు ఎక్కడ చూసినా రేవంత్ రెడ్డి పాలన మంచుకున్నదని.
అంతే.
మేము కాంగ్రెస్ వాళ్ళం ఎట్లా చెప్పుకునేది, టీఆర్ఎస్ ప్రభుత్వం ఓటేసిన వాళ్ళే చెప్తారు.
Thank you.